Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ఆ గట్టునుంటావా అమ్మాయి, ఈ గట్టున ఉంటావా అని సూటిగానే ప్రశ్నిస్తున్నారు భాగ్యశ్రీని. ఆ గట్టున అంటే పూజా హెగ్డే, కృతి శెట్టి ఉన్న వైపు అన్నమాట. అన్నట్టు అటుగా ఉన్నారు శ్రీలీల. అయితే ఈ గట్టున ఎవరున్నట్టు? మరి ఈ గట్టున ఉంటే కెరీర్ ఎలా ఉంటుంది?
కెరియర్ని చేజేతులా పాడు చేసుకున్నారని పూజాని ఇప్పటికీ అభిమానంతో కోప్పడుతున్న వాళ్లు కోకొల్లలు. టాలీవుడ్లో వరుసగా క్రేజీ ప్రాజెక్ట్స్తో దూసుకువెడుతున్న సమయంలో బాలీవుడ్ వైపు అడుగులు వేశారు పూజ. ఇక్కడ సినిమాలను వదులుకోవడం, అక్కడి సినిమాలు క్లిక్ కాకపోవడంతో కెరియర్ గాడి తప్పింది. దీంతో నంబర్ వన్ కుర్చీ రేస్లో వెనకబడ్డారు మిస్ హెగ్డే. పూజ లాగానే కెరియర్ని పోగొట్టుకున్న మరో హీరోయిన్ కృతి శెట్టి. ఉప్పెన సినిమాలో బేబమ్మగా కృతిని చూసిన వారందరూ ఈ అమ్మాయికి తిరుగులేదనుకున్నారు. అవకాశాలు కూడా అలాగే వచ్చాయి. కానీ సక్సెస్లు మాత్రం పలకరించలేదు. దీంతో అదర్ ఇండస్ట్రీస్ వైపు అడుగులేశారు కృతి. అక్కడా సక్సెస్ రేట్ అంతంత మాత్రంగానే ఉంది. ఇప్పుడు పూజా హెగ్డే, కృతి శెట్టి రూట్లోనే ట్రావెల్ చేస్తున్నారు శ్రీలీల. తిరుగులేదు, ఓ వెలుగు వెలుగుతారనుకున్న టైంలోనే బ్రేక్ తీసుకోవడం, ఆ వెంటనే ముంబై బాట పట్టడం, వీటన్నిటిని బట్టి చూస్తుంటే తెలుగులో మాత్రం బ్రైట్ వే కనిపించడం లేదు శ్రీలీల కెరియర్లో. వీళ్ల ముగ్గురులో మాత్రం కావద్దని హింట్స్ అందుతున్నాయట భాగ్యశ్రీ బోర్సేకి. ఛాన్స్లొచ్చినంత మాత్రాన సరిపోదు, ప్రీ రిలీజ్ టైంలోనూ పోస్ట్ రిలీజ్లోనూ రష్మికలాగా గ్రౌండ్లోకి దిగి సినిమాలను సక్సెస్ చేసుకోమని సలహాలిస్తున్నారట. ఏమాత్రం ఏమరుపాటుగా ఉన్నా ఫ్లాప్ పలకరిస్తుందని అలర్ట్ చేస్తున్నారట శ్రేయోభిలాషులు. మరి వాళ్ల మాటలు విని రష్మిక రూట్లో నడవడానికి భాగ్యశ్రీ రెడీయేనా?